నేతలను అరెస్ట్ చేసిన టీడీపీ దాడి కేసుకు సంబంధించి, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, బాబు గారు ఇల్లు మునక్కుండా ఉండడానికే డైవర్షన్ చేశారు, ఇలా తీసుకొచ్చారు ఇలా అని చెప్పడం, లేదంటే బోట్లు రాజకీయం ప్రధానంగా బోట్లు వైసీపీ నాయకులకు సంబంధించి దాంతో ఏకంగా బ్రిడ్జ్నే డ్యామేజ్ చేయాలనుకున్నారు, అది అది కూలిందంటే అది అది కొట్టుకుపోయిందంటే మొత్తం లక్షలాది మంది చచ్చిపోయి ఉండేవారు ఇలాగా.
ఇందులో ఒకటేంటంటే వీళ్ళు ఎంత డైవర్ట్ చేసినా జనం అయితే అది చర్చ మానలేదు, అయిపోయిన తర్వాత పనికొస్తుంది. లేదా ఒడ్డునున్నటువంటి వాళ్ళకు ఒక టాపిక్, అంటే ఫెయిల్యూర్ని కవర్ చేయనీయకుండా ఒక టాపిక్ తీసుకొచ్చి ఇచ్చారు.
అంతే.
అక్కడ జనాలు నీళ్లల్లో నానతా తిట్టే తిట్లని కాకుండా మీడియాకి డైవర్షన్ పని, మీడియా వాడికి ఆ పని కాకుండా ఈ పని చూడండి. బట్ నాలుగైదు రోజుల దాకా ఏ మీడియా కూడా డైవర్షన్ వల్ల పడలా ఉన్నారు.
అవును, ముందంటే ఇంకా తప్పదు, అవే చూపించాలి.
అది చూపించి ఆ తర్వాతన ఈలోపు కాదంబరిని తీసుకొచ్చారు, మళ్ళీ ఆ తర్వాతన వీళ్ళని అరెస్టులు చూపెట్టారు.
ప్రయత్నం జరిగింది, చూపించారు.
ఏం చర్చించలేదు, మీడియా కూడా బ్రేకింగ్ లేసి ఊరుకుంది.
అంటే అది కూడా ఒక వార్త అయింది తప్ప అది మేజర్ అవ్వలేదు.
ఎందుకంటే వీళ్ళు కోరుకున్నట్టు మొత్తం దాని మీద చర్చ వెళ్ళిపోవాలని ఎక్స్పెక్ట్ చేశారు, అది అవ్వల. ఒక ఆస్పెక్ట్లో సక్సెస్ అయ్యారు, అమరావతి నుంచి డైవర్షన్ విషయం.
అవును.
ఇక్కడ అమరావతిని ముంచడం కోసం, ఇది అమరావతిని కాపాడుకోవడం కోసం కుట్ర అన్నది తప్పు jagan చెప్పి. కానీ అమరావతిలో జరిగిన విషయాన్ని మిగతా మీడియా దృష్టి అటు పా వెళ్లకుండా ఉండడంలో, తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యారు.